హాయ్, నమస్తే. నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు మన guest Jillapalli Paramesh, Nalgonda vice MPP, Congress senior నాయకుడు. ఆయనతోటి చిట్చాట్ చేద్దాం. హాయ్ పరమేష్, నమస్తే.
అన్న నమస్తే అన్న, ఎలా
ఎట్లా ఉంది కొత్త ప్రభుత్వం వచ్చింది?
చాలా మంచిగా ఉందన్న. ప్రభుత్వంలో మన cm revanth reddy గారు ఏ అయితే హామీలు ఇచ్చినారో ఆ హామీలు కొనసాగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచిగా పార్టీ ఇట్లా ముందుకు పోతుంది.
ఉమ్,
ఊళ్ళల్లో ప్రతి ఒక్కరు ఏ చిన్న సమస్య లేకుండా ఇప్పుడు నిన్న మొన్న ఇట్లా వంట గ్యాస్ ఒక సమస్య ఇవన్నీ ఇట్లా ఊళ్ళల్లో జనాలకు పేద హ్యాపీగా ఉన్నారు.
ఉమ్, ఉమ్. హ్యాపీగా ఉన్నది.
ప్రస్తుతానికైతే పేద ఇళ్ళకు ఏదైతే లబ్ధి చేయాలో అది ఖచ్చితంగా నల్గొండ జిల్లాలో వెంకరెడ్డి గారి ఆశీస్సులు అందరికీ ఉన్నాయి.
నల్గొండ జిల్లాలో ఎట్లా ఉంది? మంత్రి కోమటిరెడ్డి మంత్రి
పార్టీలో మంచి కొనసాగుతున్నారు. అభివృద్ధి విషయంలో ఇట్లా కంఫర్ట్గా ఉన్నది.
కంఫర్ట్గా ఉన్నారా?
జనాలు ఇట్లా ఒక చీడ పురుగు అనేది పోయినది.
వెంకటరెడ్డి గారు రావడంతో హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నది పార్టీ అయితే.
ఇంతకుముందు అసౌకర్యంగా ఉన్నారు కదా.
ఇప్పుడైతే మంచిగా ఉన్నది పార్టీ అయితే, మంచిగా కొనసాగుతారు అందరైతే.
ఇప్పుడు ఇంతకుముందు ఒక ప్రశ్న ఏమిటంటే, ఇంతకుముందు ఫస్ట్ congress పార్టీలనే కదా పనిచేసింది చాలా కాలం.
congress పార్టీలో చాలా కాలం నుంచి పనిచేసినాం. congress పార్టీలోనే కొట్లాడినాం. congress పార్టీలోనే ఒక ఎంపీటీసీగా పోటీ చేసిన వెంకరెడ్డి గారి ఆశీస్సులు.
congress పార్టీ నుంచి ఎంపీ, ఇప్పుడు ఎంపీటీసీగా గెలిచింది మనం.
congress పార్టీలోనే ఎంపీటీసీ గెలిచిన
ఇప్పుడు అప్పుడు మనకు 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నల్గొండ జిల్లాలో స్థానిక సంస్థ ఎన్నికలలో congress పార్టీ మంచి ఫలితం తీసుకున్నది, గెలిచి.
ఫలితం తీసుకొచ్చింది మన నల్గొండ.
దాంట్లో మీరు కూడా గెలిచారు.
అవును,
నల్గొండ ఎంపీపీ మీరే కదా గెలిచింది, కాంగ్రెసే కదా.
congress ఎంపీటీసీ గెలిచి వైస్ ఎంపీపీ, ఎంపీపీ ఎస్సీ reserved అయితే.
అయినా congress కదా, congress వాళ్ళు గెలిచి.
అవునండి, అవును,
ఇప్పుడు దాదాపు 10 ఏళ్ల నుంచి అధికారం లేనప్పుడు కూడా congress పార్టీలోనే ఉన్నారు. congress పార్టీలోనే గెలుపో ఓటమో కొట్లాడుకుంటూ వచ్చారు.
congress పార్టీలో కొట్లాడినాం, గెలుపు. అవును, హుజురాబాద్ ఎలక్షన్లు అయితేంది, నాగార్జున సాగర్ ఎలక్షన్లు అయితేంది, ఉప ఎన్నికల్లో ప్రతి దగ్గరికి పోయి కొట్లాడడం చేసిన.
మరి ఉప ఎన్నికలలో
ఏ జెండా పట్టుకోవడం అయినా నల్గొండలో నా ద్వారానే అనుకోండి ఎక్కువనైతే.
అయితే ఒక మాట, మరి congress పార్టీలో ఇంతకాలం కష్టపడ్డారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొట్లాడినరు.
అవునండి,
తీరా ఎన్నికల సమయంలో వెంకటరెడ్డిని వదిలిపెట్టి బీఆర్ఎస్ పార్టీకి పోయినాం.
అది కొన్ని కారణాల వల్ల పోవద్దు అనుకున్నా, కొన్ని కారణాల వల్ల పోయినాం. కానీ అందులో గిట్ట ఏం పెద్ద పార్టీలో చేయదలుచుకున్న పొరపాటు అనేది తెలిసిపోయింది.
పొరపాటు
ఎందుకంటే పార్టీకి సేవలు చేసినాం, జెండా పట్టినాం, బట్ పార్టీ లేనప్పుడు పార్టీని బతికించినాము, అధికారం లేనప్పుడు గిట్ట పార్టీని సేవలు చేసినాం, ఎక్కడనైతే సేవలు చేసినాం.
అవు అధికారం లేనప్పుడు పార్టీని పార్టీ అవు
కానీ కొద్దిగా మనస్పార్థాలతోటి ఇక్కడ ఉన్న కొద్ది కమ్యూనికేషన్ గ్యాప్ తోటి పోవాల్సి వచ్చింది.
కమ్యూనికేషన్ గ్యాప్.
మళ్ళీ ఎక్కడ పోయి గిట్లా ఏం పెద్దగా
లాస్ట్ ఏదో 15 రోజుల ముందు ఏదో పోయినట్టుంది కదా, 10-15 రోజుల ముందు, 10 రోజుల ముందు పోయారు.
10 రోజుల ముందులు పోయినా, 10 రోజుల ముందులు పోయినా తర్వాత మళ్ళీ ఎమ్మటే రిటర్న్ పోయినా, మళ్ళీ వెంకరెడ్డి సార్ గారి కాడికి పోయినా, సార్ గారి కాడికి పోగానే సార్ కొద్ది
వెంటనే మళ్ళా ఇప్పుడు కోమటిరెడ్డి, మంత్రి కోమటిరెడ్డి దగ్గరికి పోయి జాయిన్ అయినావా?
నేను ఇక్కడ స్థానిక ఎంపీపీ ఇద్దరం కలిసి పోయి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి దగ్గరికి పోయి సరే బాధలు చెప్పుకున్నాం.
ఏమంటుండు? ఏమంటుండు?
బాధలు చెప్పుకుంటే సార్ ఇట్లా పెద్దవాళ్ళు కొద్దిగా నన్ను నా మీదనే కొద్దిగా ఇట్లా అనడం జరిగింది.
ఏమన్నాడు?
అట్లా పోవడం పద్ధతి కాదు కదా, అట్లా కోపడ్డాడు పోయిండు అని అన్నాడు.
కోప్పడ్డాడు అని. అంటే నాకు తెలిసింది ఏంటంటే congress ను వదిలిపెట్టిపోతావరా, ఎంకన్నను వదిలిపెట్టిపోతావరా ఏ అని ఏదో కోప్పడ్డట్టుగా విన్నా నేను.
అవును అంటే ఎట్లా అన్నాడు, congress వదిలిపెట్టిపోతావు, నన్ను వదిలిపెట్టిపోతావు, ఇన్ని రోజులు ఫస్ట్ టైం పని చేసినావు నువ్వు ఇట్లా పార్టీ కోసం పని చేసినావు, నువ్వు పోవడం పద్ధతి కాదు కానీ
అవును అవును అవును. న్యాయమే కదా పెద్దోడు మరి అనడం. మీరు అప్పుడు చేసింది అయితే పొరపాటే, మాకు కూడా నచ్చలే.
మేము గిట్లా అనుకున్నాం, మేము గిట్లా పొరపాటు పార్టీ కోసం సేవ చేసి పోవడం గిట్లా సార్ గిట్లా కొద్దిగా
ఇప్పుడు అవును, అందులో ఎన్నికల టైంలో పోవడం అనేది సరే పెద్ద మనిషి అన్నాడు.
పెద్ద మనిషి.
తర్వాత ఏంది మళ్ళీ వెంటనే
మళ్ళీ వెంటనే సార్ దగ్గరికి పోయినా సార్ దగ్గరనే కండువా కప్పించుకున్నా. ఇప్పటి నుంచి ఏదున్నా గిట్లా నా దగ్గరికి రా, నా దగ్గర పని చేయించుకో, మీరేదో పోయి పార్టీ పని ప్రోగ్రామ్ చేయరు అని చెప్పేసి సార్ అని చెప్పిండు.
అవును, మీ మీ పని మీరు చేసుకోండి ఇట్లా. సో ఎట్లా ఉంది ఇప్పుడు యాక్టివిటీస్ మంచిగా ఉన్నాయి? ఇప్పుడు మళ్ళీ కలిసిరా కండువా వేసుకొని కలిసిన తర్వాత పార్టీలో చేరిన తర్వాత ఎట్లా ఆయన ప్రోగ్రామ్స్ నల్గొండకు వచ్చినప్పుడు కలుస్తుంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికి యాక్చువల్ సార్ని కలిసేస్తున్నాం. ఎప్పుడైనా పోయి కలుస్తూనే ఉంటున్నా, కొద్దిగా మన కొంచెం కలుస్తున్నాం కొద్దిగా మన పని మనకి. అప్పుడంటే పార్టీ లేదు కాబట్టి సార్ వచ్చినప్పుడు ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
రోజేముంటుందిలే, ఆయన వచ్చిండు పోయిండంటే ఆయన బిజీ, ఆయన బిజీ ఆయనకు ఉంటుంది.
అవునండి,
రోజు వచ్చి కూర్చొని పని ఉన్నప్పుడు పోతారు అంతే కదా.
అవును అవును.
మరి దీంట్లో కూడా ఇంకొకటి వచ్చింది, నువ్వు జాయిన్ అయిన తర్వాత నీ జాయినింగ్ మీద కూడా ఏదో కొంతమంది వ్యతిరేకించినట్టుగా అనిపించింది.
ఇక అవన్నీ పట్టించుకోవచ్చు సార్, అవన్నీ ఎట్లా ఉంటాయి ఎట్లా ఉంటాయి, కాయలు ఉన్నట్టుకే రాళ్ళు దెబ్బలు అన్నట్టు ఇవన్నీ.
ఇప్పుడు ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో చేరితే కొంతమంది ఇక్కడ స్థానిక నాయకులుండి మరి వాళ్ళు ఎవరో నాకు సరిగ్గా గుర్తులేదు కదా, ప్రెస్ మీట్ పెట్టి ఏదో అన్నట్టు గుర్తు.
ఇప్పుడు సారే
అయితే అది కూడా వీడియోలలో రాలేదు, తెల్లారి పత్రికలలో వచ్చింది.
వచ్చింది చూసినాం కానీ ఇంకా దాని గురించి కూడా సార్ దగ్గర దృష్టి తీసుకుపోయినా పెద్దగా దాని గురించి పట్టించుకోవద్దు అని పెద్దగా దాని గురించి పని లేదు, అవసరం లేదు అనుకుంటాం మనం ఇట్లా.
పట్టించుకోలేదు. సో దాన్ని పట్టించుకోవాల్సిన పనిలే ఎవరి పని అది. సో ఇప్పుడు నెక్స్ట్ మరి ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లా ఏం?
ఈసారి ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఖచ్చితంగా పార్టీ కోసం మరి మా సాయశక్తుల పనిచేసి రానున్న రోజుల్లో ఖచ్చితంగా నల్గొండ ఎంపీ గెలిపించుకుంటాం.
అంతేనా?
చూడండి.
ఓకే, మళ్ళీ ఒకసారి కలుద్దాం Paramesh. Thank you, thank you, bye.
Okay sir, thank you sir, thank you.